మా ఇద్దరిలో ఎవరో ఒకరిని ఎంచుకోవాల్సి వస్తే నువ్వు ఎవరిని ఎంచుకుంటావు అని గగన్ అడగటంతో, మీరు ఓల్డ్ క్వశ్చనే అడిగారు బావా, పెళ్ళయ్యే ప్రతి ఆడపిల్లకి ఎదురయ్యే క్వశ్చనే ఇది. ఇద్దరిలో ఎవరు కావాలంటే ఏ ఆడపిల్లైనా ఏం చెప్తుంది బావా అని భూమి అంటే, ఇప్పుడు నువ్వు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకోకపోతే ఈ పెళ్లిని ఆపేస్తావా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి అది మీ చేతుల్లోనే ఉంది బావా అని చెప్పటంతో, మొదటిసారి నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు భూమి అని గగన్ అంటాడు. నేను తెలివిగా మాట్లాడడం లేదు బావా, పుట్టింటి బంధం కావాలనుకునే ఆడపిల్లగా మాట్లాడుతున్నాను. ఏ మా ఇంట్లో పెళ్ళైతే నువ్వు ఉండలేవా బావా అని భూమి అంటే, ఉండలేను అని గగన్ అంటాడు. ఉండకపోతే ఈ పెళ్ళి నేనే ఆపాలని నువ్వు చెప్పకనే చెప్తున్నావు. ఉండాల్సి వస్తే మనమిద్దరము ఈ ఇంట్లోనే ఉండాలని నువ్వు కండిషన్ పెడుతున్నావు. ఎనీవే పెళ్లికి ముందే ఈ విషయం చెప్పి నువ్వు మంచి పని చేశావు. ఒకవేళ పెళ్లి తర్వాత చెప్పి ఉంటే మన మధ్య మాటల యుద్ధం మొదలై ఉండేది. అది మన మధ్య అపార్థాల పాలై అడ్డుగోడలా ఉండేది. రెడీ అయ్యిరా, నీ మెడలో తాళి కడతానని చెప్పి గగన్ బాధపడుతూ వెళ్తాడు. గగన్ని తీసుకుని శారదా పూర్ణి పెళ్లిపీటల దగ్గరికి వస్తారు. ఇక గగన్ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటే గదిలో భూమి కేపీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. గగన్ పెళ్లిపీటలపై కూర్చొని, పంతులు గారు పెళ్లి తంతు మొదలు పెట్టండి. ఈ పెళ్లి తంతు మొదలైనప్పటి నుంచి ఈ పెళ్లి ఆగిపోతుందని మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చూస్తూ ఉండండి, ఈ పెళ్లి జరుగుతోంది అని గగన్ చెప్తాడు. అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని పూజారి గారు చెప్పటంతో భూమి వచ్చి పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ రివాల్వర్ని బయటికి తీసి చాటుగా పట్టుకొని ఉంటాడు. భూమి గగన్ ఇద్దరు పీటలపై కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇదంతా చూస్తున్న గోరింటాకు, అదేంటమ్మాయి పెళ్లి జరిగిపోతుంది అని అంటే, అదే కదా పిన్ని నాకు కావాల్సింది, ఈ పెళ్లి జరిగితేనే కదా బావ చేతిలో ఉన్న రివాల్వర్ పేలేది, ఒక్కసారి బావ చేతిలో ఉన్న రివాల్వర్ చూడు అని అపూర్వ చూపిస్తూ ఉంటుంది. అమ్మో నువ్వు చిన్న అపూర్వ కాదమ్మాయి, అంటే ఈ గగన్ గారిని చంపించేస్తున్నావన్నమాట అని గోరింటాకు అంటుంది. అంతే కదా పిన్ని, వాడు తాళి కట్టే సమయానికి బావ ఆ రివాల్వర్ పేల్చేస్తాడు, వాడు కుప్ప కూలిపోతాడు, మనం ఈ భూమి చేత తెల్ల చీర కట్టించాలి అని అపూర్వ చెప్తుంది. ఇక గగన్ తాళి తీసుకొని భూమి మెడలో కట్టబోతూ ఉంటే శరత్చంద్ర చేతిలో రివాల్వర్ని పేల్చటానికి కింద పెట్టుకొని, అంటే డైరెక్ట్గా అందరికీ చూపించకుండా కింద నుంచే షూట్ చేయటానికి రెడీగా ఉంటాడు. అప్పుడే గగన్ తాళి కడుతూ ఉంటే భూమి కళ్ళు మూసుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే గగన్ తాళి కట్టకుండా ఒక్క క్షణం భూమి మాట్లాడిన మాటలు, తర్వాత పెళ్లి ఆగిపోయిందని అక్కడ జనాలు మాట్లాడిన మాటలు మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ తాళి కట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు. మా ఇంట్లో ఉండలేవా బావా పెళ్ళైతే అని మాట్లాడిన భూమి మాటల్ని గగన్ పదే పదే గుర్తు చేసుకుంటాడు. ఇక తాళి కట్టకుండా ఆగిపోయి గగన్ అందరి వైపు చూస్తూ ఉండటంతో శారద మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంతకుముందు ప్రశ్నించిన అతన్ని, ఏం పెద్ద మనిషి, భూమి మా ఇంటి కోడలుగా రావటం ఏంటని చాలా షాకింగ్గా చూస్తున్నావా?
ఇప్పుడు నేను తాళి కడితే తను మా ఇంటి కోడలు అయిపోతుంది, మా ఇంటికి కోడలుగా అడుగు పెడుతుంది. కానీ ఇప్పుడు నేను ఈ తాళి కట్టను అని ఆ తాళిని భూమి ముందు కింద పడేస్తాడు. ఏమమ్మా ఆనిముత్యం, ఆఖరి నిమిషంలో భూమి పెళ్లి వద్దనుకొని వెళ్ళిపోయిందని అన్నావు కదా, మరి మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చింది, సిగ్గులేకనా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే చెర్రీ, శారద, కేపీ అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. రే గగన్, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మతిండే మాట్లాడుతున్నావా అని శారద అరుస్తూ ఉంటుంది. అమ్మా ఇక్కడ ఎవ్వరూ ఏమీ మాట్లాడకూడదు, నీతో పాటి ఇప్పుడు నేను మాత్రమే మాట్లాడాలి అని గగన్ ఆ మండపం పైనుంచి కిందికి దిగి, ఏమమ్మా పెద్ద మనిషి చెప్పు, భూమి ఎందుకు తిరిగి వచ్చింది, సిగ్గులేకనా లేకపోతే పెళ్ళికి నేను తప్ప వేరే గత్యంతరం లేకనా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, రే గగన్ నిన్ను అంటూ శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. శరత్చంద్ర, నీకు మాట్లాడే హక్కే లేదు, ఇప్పుడు ఇది నా టైం, ఇప్పుడు నేను మాట్లాడే హక్కు నాకు ఉంది, ఇది నా టైం నడుస్తోంది, నువ్వు మేమందరము తలదించుకునేలా డామినేటింగ్గా చాలా మాట్లాడావు. ముహూర్తం టైంకి నీ కూతురు పందిరి వదిలేసి వెళ్ళిపోయింది, అప్పుడు నా పరువు పోతుంది. ఇప్పుడు తాళి కట్టే సమయానికి చీపో నేను తాళి కట్టను అంటే అప్పుడు నీ పరువు పోతుంది అని గగన్ చెప్పగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటుంది. ఇది టిట్ ఫర్ టాట్ అంటే అని గగన్ చెప్తుంటే భూమి ఏడుస్తూ పెళ్లిపీటల మీదే కూర్చొని ఉంటుంది. నీకు తెలియాలి శరత్చంద్ర, ఒక మగాడు వదిలేసిన ఆడదాని జీవితం ఎంత బాధాకరంగా ఉంటుందో నీకు తెలియాలి. ఇప్పుడు నేను నీ కూతుర్ని వదిలేస్తున్నాను, ఏడ్చే నీ కూతుర్లో ఆ బాధ ఎలా ఉంటుందో నువ్వు ప్రతిరోజు నీ కూతుర్లో చూసుకోవచ్చు. ఏ మగదిక్కు లేని కుటుంబానికి ఏ ఆడపిల్లైనా కోడలుగా ఎలా వస్తుంది అని మీరందరూ అనుకున్నారు కదా, ఇప్పుడు చెప్తున్నాను వినండి, రాసి పెట్టి ఉంటే ఎలాగైనా వస్తుంది అని గగన్ అక్కడ ఉన్న జనాలందరికీ చెప్తూ ఉంటాడు. ఈ భూమి కంటే గొప్ప అమ్మాయి మా ఇంటి కోడలుగా వస్తుంది, మీకందరికీ చెప్తున్నాను వినండి. ఇంట్లో ఉన్న మగాడు ఇంటికి పెద్ద మనిషిలాగా కనపడాలి, కానీ చేతులకు గాజులు వేసుకున్న ఆడదానిలాగా మెడకు బెల్టు వేసుకొని తోక ఊపుతున్న కుక్కలాగా బ్రతకటం నాకు చేత కాదు అని గగన్ కేపీ వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. భూమి అది నీకు అర్థమైతే చాలు అని నేను ఈ పెళ్లిని క్యాన్సిల్ చేస్తున్నాను అని గగన్ అరిచి చెప్తూ ఉంటాడు. అంటే నువ్వు ఇల్లరికం రమ్మని చెప్పావు, అది నాకు ఇష్టం లేదు. కుక్కలాగా తోక ఊపుకుంటూ చేతులకి గాజులు వేసుకున్న మొగాడిలాగా ఆ జీవితం ఉంటుందన్న అర్థంతో ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నాను భూమి అన్నట్లుగా గగన్ టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా భూమికి బుద్ధి చెప్తాడు. నక్షత్రం మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఇక బావని నేనే పెళ్లి చేసుకునేది అన్నట్లుగా సిగ్గుతో మురిసిపోతూ ఉంటుంది. రే గగన్ అని శారద పిలుస్తూ ఉంటే అమ్మ రా ఇంటికి వెళ్తాం అని గగన్ 2 అడుగులు ముందుకు వేసేస్తాడు. అప్పుడే శరత్చంద్ర రే గగన్ ఆగరా అని అరుస్తూ ఉంటాడు. మమ్మల్ని అవమానించి వెళ్ళిపోతున్నానని నువ్వు విర్ర వీగుతున్నావు కదా, చూస్తూ ఉండు, వారం రోజులు తిరిగే లోపల నా భూమికి నేను ఘనంగా పెళ్లి చేస్తాను అని శరత్చంద్ర అంటాడు. నువ్వు ఎంత గొప్ప సంబంధం తెచ్చినా కూడా నువ్వు తెచ్చిన సంబంధాన్ని నాతో కంపేర్ చేస్తూ ఈ లోకం మాట్లాడుతూనే ఉంటుంది శరత్చంద్ర.
భూమి మెడలో తాళి కట్టేవాడు నా అంత మంచివాడా కాదా, నా అంత బాగున్నాడా లేదా అని ప్రతి దానికి కంపేర్ చేస్తూ మాట్లాడుతూనే ఉంటారు. అప్పుడు కానీ నీ కూతురికి పెళ్ళవదు. ఇలా కంపేర్ చేయటం నాకు కిక్కిస్తే నీకు తలవంపుల్ని ఇస్తుంది అని గగన్ చెప్తాడు. తల దించుకోవడం, తలవంపులకి గురి కావడం అది నీకు అలవాటేమో. నేను తెచ్చిన సంబంధం నీతో కంపేర్ చేయాల్సి వస్తే అది నాకు తల వెంట్రుకతో సమానం. నీతో పెళ్లి తప్పిపోయింది మంచికేనని జనాలందరూ మాట్లాడుకుంటారు అని శరత్చంద్ర అంటే, మాటలతే కదా అందరూ మాట్లాడుకుంటారు, ఊహలదే కదా అందరూ ఊహించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం మాత్రం నాలా కఠినంగానే ఉంటుంది. ఆ మాట అంత ఈజీగా అనరు. నువ్వు ఎంతైనా ప్రయత్నించు, నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాణ్ణి నువ్వు తీసుకురాలేవు. ఇది నా ఛాలెంజ్ అని గగన్ చెప్తుంటే శారద, చెర్రీ మరింత షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటారు. ఓకేరా, నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. నీకంటే గొప్పవాణ్ణి నేను నాకు అల్లుడుగా తెచ్చుకున్నప్పుడు నువ్వు ఓడిపోయావని నువ్వు ఒప్పుకోవాలి అని శరత్చంద్ర అంటాడు. ఈ లోకం చెప్పినప్పుడు నువ్వు ఓడిపోయానని ఒప్పుకుంటావా అని శరత్చంద్ర అనడంతో, ఏయ్ నేను నీలాంటి వాణ్ణి కాదు, ఓటమిని ఒప్పుకొని గెలిచిన జీవితం నాది. ఓడిపోతే ఓడిపోయానని ఒప్పుకుంటాను అని గగన్ అంటే, ఓడిపోతే నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని శరత్చంద్ర అంటాడు. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, I accept your challenge అంటూ గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. కేపీ కూడా కుప్పకూలిపోతాడు. అమ్మ అమ్మ అంటూ పూరి పరిగెత్తుకుంటూ శారదని ఓదారుస్తూ ఉంటుంది. ఇక్కడ అందరికీ మించి నక్షత్రం మాత్రమే చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది.